ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము. అయితే ఈ భగవానుడు ఏమని చెప్పారు అంటే భక్తులకు బరువు తీరిపోయేటువంటి విషయమే తెలియజేశారు. మేము అంటే భక్తులు మేము నిరంతరం భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉన్నట్లయితే మా సంసారాన్ని ఎవరు చూస్తారు, మరి వారందరినీ ఎలా పోషిస్తారు, వారికి సంపాదించేవారెవరు అనే ప్రశ్న చేసినప్పుడు భగవానుడు ఈ విధమైనటువంటి సమాధానం చెప్పేశారు. ఏమని? వారి యొక్క యోగక్షేమాలు నేనే చూసుకుంటాను, వారి యొక్క బాగోగులన్నీ కూడా నేనే చూసుకుంటాను అని కదా సెలవిచ్చారు. అందుకే కొంతమంది వాళ్ళ వాళ్ళ సంసారాలను వదిలివేసి ఏ కొండ గుహయందో ఏ అరణ్య మధ్యమునందో అనుసరించి ఉన్నప్పటికీ కూడా వారి యోగక్షేమాలు కూడా వారి యొక్క శరీరానికి పరిమితి తీరేటంత వరకు కూడా ఆ భగవానుడే వారి యొక్క వారికి అవసరమైన పదార్థాన్ని సమకూర్చడం, వారి యొక్క శరీరాన్ని సంరక్షిస్తూ ఉండడం, ఈ విధమైనటువంటి విషయాలు యోగక్షేమాలను గురించి పరమాత్మే విచారిస్తూ ఉంటాడు. కాబట్టి తీవ్రతరమైనటువంటి ముముక్షువులు ఇంకా ఏమాత్రమూ దిగులు లేకుండా సమస్తము కూడా భగవానుడు కల్పించి వారినే ఎల్ల వేళల యందు కూడా స్మరిస్తూ ధ్యానిస్తూ ఉండవచ్చు. ఎందుకు? సర్వబాధ్యతలు కూడా పరమాత్మే వహిస్తూ ఉన్నారు కాబట్టి అనే చెబుతూ, అయితే వారు ఎక్కడికి పోయినప్పటికీ కూడా భక్తులు వారిని ఒక్కంట సర్వేశ్వరుడు వారిని కనిపెడుతూనే ఉంటారు. ఎవరైనా సరే వారు ఏ జాతికి, ఏ మతానికి, ఏ కులానికి, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే ఏ భేదము లేకుండా భగవంతుని యొక్క కృపకు పాత్రులు కాగలరు అనే కదా మనకు స్పష్టపడుతూ ఉన్నది. అయితే ఇక్కడ ఒక అర్హత కలిగి ఉండాలి. ఏ ఎటువంటిది ఆ అర్హత అంటే అనన్య భక్తి, ఇతరత్ర ఏ ఆలోచన లేకుండా. ఇప్పుడు పక్షులలో జన్మించినటువంటి శుకమునీంద్రుడు తరించాడు. మరి పశువులలో జంతువులలో ఉన్నటువంటి మృగజాతిలో ఉన్నటువంటి ఆంజనేయుడు, ఇంకా రాక్షస జాతిలో ఉన్నటువంటి ప్రహ్లాదుడు మొదలైనటువంటి వారంతా కూడా ఇతరత్ర ధ్యాస లేక అంత అనన్యమైనటువంటి భక్తి చేతనే భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలిగినప్పుడు మానవుల విషయమై వేరుగా చెప్పాలా? ఎందుకు? మానవ దేహాలే ఆ జ్ఞానము లేకుండా వర్తించేటువంటిదే మానవ దేహం. అనన్య భక్తి అనేటువంటి విలువ చెల్లించినట్లయితే భగవంతుని యొక్క కృప అనే వస్తువు దాని ద్వారా మనకి యోగక్షేమ ప్రాప్తి అనేది లభిస్తుంది. అయితే ఇక్కడ రెండు రకాలైనటువంటి వస్తువులు తెలియజేయబడినవి కదా. మూల్యము గనక చెల్లించకపోతే సామాన్యమైనటువంటి ప్రాపంచిక వస్తువు కూడా మనకి లభించదు. ఇంకా పరమార్థ సంబంధమైన స్థిరమైన శాశ్వతమైన సత్య వస్తువును గురించి వేరుగా చెప్పాలా? కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఈ శరీరము ఉండగానే ఈ జీవితమునందే పొంది తరించటానికి ప్రతి వారు కూడా ఇతరత్రా ధ్యాస లేకుండా, ఆలోచన లేకుండా దైవ చింతను తస్ లెస్సగా తప్పనిసరిగా అభ్యాస అభ్యాసం చేయాల్సిందే. అయితే ఎడతెగకుండా ధ్యానించాలి అని కదా తెలియజేయడం. అయితే యోగము అనేటువంటి విషయంలో భక్తులకు కావలసినటువంటి జీవితానికి అవసరమైన వస్తువులే కాకుండా ఆత్మజ్ఞానం కూడా చేరి ఉన్నది కదా. నిరంతరం ఎల్లవేళలా భగవంతుని యొక్క చింతన చేత సర్వేశ్వరుడు సంతుష్టుడవుతాడు, ఆత్మజ్ఞానాన్ని కలుగజేస్తాడు. అది ఆత్మజ్ఞానం జారిపోకుండా చ్యుతి చెందకుండా సంరక్షిస్తూ ఉంటాడు. అందుకే దదామి బుద్ధి యోగం తం అనేటువంటి విషయాన్ని గురించి అన్నీ చెప్పినందువలన ఏ కొద్దిసేపో ధ్యానించేటువంటి వారు మాత్రము కాదు, నిత్యాభియుక్తానాం నిరంతరం కూడా ధ్యానశీలురికి మాత్రమే అది లభిస్తుంది అని చెబుతూ భగవంతుణ్ణి ఏ ప్రకారంగా చింతన చేస్తూ ఉండాలి అంటే అనన్య చిత్తముతోటి ఒక్క పరమాత్మ తప్ప ఇతరమేది కూడా మనసుకు రాకుండా ఉండాలి. ఇంకా ఇతరమైనటువంటి దేని యందు కోరిక లేకుండా ఉండాలి. భగవంతుని యొక్క కృపే కదా మరి, ఆ కృప ద్వారా అనన్య చిత్తులై ధ్యానించే వారికి భగవంతుని యొక్క కృప లభిస్తుంది. అటువంటి వారి యొక్క యోగక్షేమాలను కూడా భగవానుడు వహిస్తూ ఉంటాడు. అయితే భగవంతుని యొక్క కృప లభించడానికి జీవుడు అనన్య చిత్తముతోటి పరమాత్మను నిరంతరం కూడా ధ్యానిస్తూ ఉండాలి. శ్రద్ధతో ఇతర దేవతలను అర్చించేటువంటి వారు తననే అర్చించువారు అవుతారు అని కదా భగవానుడు మనకి తెలియజేసి ఉన్నారు. అందుకే కొందరు నిరాకార నిర్గుణ పరమాత్మను కాకుండా అంటే నామరూప సహితులైనటువంటి విష్ణువని, ఇంద్రుడని, శివుడని, బ్రహ్మమని, ఇంకా గ్రామదేవతలని, క్షుద్ర ఇలాగా అనేక అనేక శక్తి దేవతలని, గాణాపత్యులు, సౌరులు, సూర్యుణ్ణి ఇటువంటి విధంగా దేవతలను ఆరాధిస్తూ ఉంటారు కదా, రూపనామలతో కూడినటువంటి ఇతర దేవతలను.
వారు గనక శ్రద్ధతో అటువంటి ఆరాధన చేసినట్లయితే ఒక దృష్టితో వారు ఆయా దేవతలకు అధిష్టాన రూపుడై వర్తించేటువంటి పరమాత్మను కొలిచినటువంటి వారే అవుతారు కూడా. అయితే ఇది సక్రమమైనటువంటి భగవదర్చనమేనా అంటే కాదు. విధిపూర్వకమైనటువంటి పరమాత్మ సేవనమా అంటే అది కాదు. క్రమం తప్పినటువంటి భగవంతుని యొక్క ఆరాధనమే అవుతూ ఉంటుంది. అక్కడ ఒక క్రమం అనేటువంటిది లేదు. ఎలాగంటే వారు సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మను సాక్షాత్తుగా సేవించడం లేదు. కాబట్టి పుణ్యం యొక్క ఫలాల యందు తారతమ్యం ఉంటుంది. ఇతర దేవతలను అర్చించినట్లయితే కొద్దిపాటి పుణ్యం లభిస్తుంది. సర్వవ్యాపక సర్వాధిష్టాన పరమాత్మను కనుక సేవించినట్లయితే సాక్షాత్తు మోక్షమే లభిస్తుంది కదా. అయితే ఏ దేవతను ఆరాధించినప్పటికీ కూడా కేవలం పరమాత్మను ఆరాధించినను కూడా శ్రద్ధ మాత్రం తప్పనిసరిగా ఉండవలసిందే. ఇంకా కూడా ఇతర దేవతలను ఆరాధించి తక్కువ ఫలాలను పొందడం కంటే ఎట్లయినా ఆరాధించక తప్పడం లేదు కదా. సాక్షాత్తు పరమాత్మనే సేవించి మోక్ష రూపంలో ఉన్నటువంటి మహా ఉన్నతమైనటువంటి ఫలితాన్ని పొందడమే కదా శ్రేయస్కరమైనటువంటిది. అయితే శ్రద్ధతో కూడినటువంటి భగవంతుని యొక్క ఆరాధన జరపాలి. ఇతర దేవతా భక్తులు మోక్ష పదాన్ని ఎందుకు పొందలేకపోతూ ఉన్నారో తెలియజేస్తూ ఎలాగంటే సమస్త యజ్ఞాలకు కూడా పరమాత్మయే భోక్త ప్రభువు అని తెలియజేశారు కదా. అటువంటి పరమాత్మను యథార్థంగా తెలుసుకోవడం లేదు. ఇందువలనే కదా జారిపోతూ ఉన్నారు. మళ్ళీ మళ్ళీ కూడా శరీరాలు అవసరపడి పునర్జన్మను పొందుతూ ఉన్నారు. సమస్త యజ్ఞాలకు కూడా పరమాత్మయే కదా భోక్త ప్రభువు. ఇటువంటి యథార్థ జ్ఞానం లేకపోవడము చేత కొద్దిపాటి సంకుచితమైనటువంటి దృష్టి కలిగిన వారే ఆయా దేవతలను ఉద్దేశించి మాత్రమే క్రియలను చేస్తూ ఉంటారు. అలా ఆ దేవతలను ఉద్దేశించే క్రియలను జరుపుచూ ఉన్నతమైనటువంటి స్థానము నుండి కూడా చ్యుతి చెందుతారు, దిగజారుతారు, క్రిందకి జారుతారు. జారి ఏం చేస్తారు? మోక్షాన్ని పొందవలసినటువంటి భక్తి నామరూప సహితులైనటువంటి దేవీ దేవతలను పూజించి వారు భక్తితత్వంలో చ్యుతి చెంది దిగజారిపోయి మళ్ళీ కూడా జనన మరణ సంసార చక్రము అనేటువంటి కోపంలో పడిపోతూ ఉన్నారు. పరమాత్మను ధ్యానించి పరమాత్మను పొందేవారు తప్ప తక్కిన వారంతా కూడా మళ్ళీ జన్మ జరామరణాలు అంటే పునరావృత్తి, ఉపాధి యొక్క ఉత్ ఉత్పన్న పతనాలు అనేవి కలిగే ఉంటారు. పరమాత్మను గురించినటువంటి యథార్థ జ్ఞానము లేనటువంటి వారంతా కూడా ఈ విధంగా మళ్ళీ కూడా పుట్టుక చావు మొదలైనటువంటి ఉపాధులతో కూడి రాకపోకలు కలిగి ఉంటారు. పరమాత్మను గురించిన యథార్థ జ్ఞానము లేనటువంటి వారందరూ కూడా ఈ ప్రకారంగా జననము మరణము వీటన్నింటికీ కూడా గురి అవుతూనే ఉంటారు కదా. ఇదే చ్యుతి అంటే ఇదే దిగజారడం. ఏది ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందవలసినటువంటి జ్ఞానవంతమైన జీవుడు ఏం చేస్తాడు? మళ్ళీ శరీరగతుడు ఎందుకు అవుతూ ఉన్నాడు అంటే ఈ యొక్క రూపనామ సహితములైనటువంటి దేవీ దేవతలను ఆరాధించి మళ్ళీ కోరికలతో కూడినటువంటి విషయాలకు లోబడి మళ్ళీ శరీరాలను కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఇదే కదా జారిపోవడం అంటే, సంసారము అనేటువంటి గోతి యందు దిగజారిపోవడం. కాబట్టి పరమాత్మను గురించి బాగా తెలుసుకోవాలి. అందుకే తత్వేనా అని చెప్పారు. సామాన్యగా జ్ఞానము సరిపోదు ఇందుకు, యథార్థానికి ప్రత్యక్షంగా తెలుసుకోవాలి అనేటువంటి విషయాన్ని అర్థాన్ని స్ఫురింపజేస్తూ, అంటే భగవానుడు ఎక్కడ ఉన్నాడు? అక్కడ ఉన్నాడు, ఫలానా ప్రదేశంలో ఉన్నాడు, తిరుపతిలో ఉన్నాడు, శ్రీశైలంలో ఉన్నాడు అని కొన్ని కొన్ని ప్రదేశాలకు మాత్రమే పరిమితమైన వాడా భగవానుడు? కాదు, సర్వాంతర్యామి అయి ఉన్నాడు. సర్వేక సమస్తము కూడా సర్వవ్యాపకంగా పరమాణువు మొదలుకొని పరబ్రహ్మస్వరూపము వరకు సర్వము తానే నిండి ఉన్నాడు. సమస్త చరాచరములకు కూడా కదిలే వాటి యందు కదలని వాటి యందు కూడా నిక్షిప్తమై అధిష్టానమై జీవుల యొక్క నిజరూపమై వెలయుచూ ఉండటాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవలసిందే. అట్లా తెలుసుకున్నటువంటి వారు ఇక చ్యుతి చెందరు, అంటే వాళ్ళు క్రిందికి జారరు, వారికి చ్యుతి అనేది సంభవించదు. వారు పరమాత్మ యొక్క యథార్థ జ్ఞానము కలిగిన వారై అతి జాగరూకులై స్వస్వరూపమైనటువంటి ఆత్మయందే. స్వస్వరూప ఆత్మ అంటే తన యందు, అంటే జడభరితమైనటువంటి ఈ యొక్క దేహము స్వయం చలనం లేదు. అది దేని ద్వారా చలనము చేతనము కలిగి ఉంటుంది అంటే సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ ప్రతి ఉపాధి నందు ఉండడము చేతనే జడప్రాయమైనటువంటి దేహము కూడా కదులుతూ ఉన్నది. అటువంటి లోపల నిక్షిప్తమై సర్వేక సమస్త పదార్థాలకు చైతన్య మరి చేతనత్వాన్ని కలిగింపజేసేటువంటి చైతన్య వస్తువును దాని యందే నిష్ట కలిగి ఉండాలి. అలా మిథ్యయగు దృశ్యాన్ని గురించి అంటే లేకనే ఉన్నట్లుగా కనబడి లేకుండా పోయేటువంటి ఈ యొక్క భ్రాంతి జనితమైనటువంటి దృశ్యాన్ని గురించినటువంటి భావన లేకుండా ఉండగలుగుతారు. అంటే సమస్త యజ్ఞాలకు మరి భోక్త ప్రభువు పరమాత్మయే కదా. జనులు ఎందుకు సంసారము అనేటువంటి గోతిలోకి జారిపోతూ ఉన్నారు అంటే భగవంతుని గురించినటువంటి యథార్థ స్వరూపం పరమాత్మ తత్వాన్ని గురించి వాస్తవం జ్ఞానం లేకపోవడం చేతనే కదా. కాబట్టి సంసార చ్యుతి నుండి తప్పించుకోవడానికి పరమాత్మను గురించిన యథార్థమైనటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. అంటే పరమాత్మయే సమస్త దేవతలకు సమస్త చరాచర ప్రపంచానికి కూడా అధిష్టాన పురుషుడని మరి అధిష్టాన రూపుడని, మూడు కాలాలకు కూడా బాధ్యత వహించే త్రికాల అబాధ్యుడని, మూడు కాలాల చేత కూడా బాధింపబడినటువంటి వాడు. అంటే జరిగిపోయిన కాలము, జరుగుతూ ఉన్న కాలము, జరగబోయేటువంటి కాలముల చేత కూడా మరి బాధ్యత వహించిన వాడు, వాటికి వాటి చేత బాధింపబడినటువంటి వాడు సత్యస్వరూపుడు అని తెలిసి ఉండడము చేతనే సంసారంలోకి జారిపోకుండా తప్పించుకునేటువంటి ఉపాయం. ఏ ఏ దేవతలను ఆరాధించేవారు ఆయా దేవతలనే పొందుతారు అని తన తననే ఆరాధించేవారు తననే పొందుతారు అని కదా భగవానుడు తెలియజేస్తూ ఉన్నారు. అంటే యాంతి దేవవ్రత దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్య యాంతి మధ్యాజినోపి మాం. అంటే దేవతలను ఆరాధించేవారు దేవతలను పొందుతూ ఉంటారు, పితృదేవతలను ఆరాధించేవారు పితృదేవతలనే పొందుతూ ఉంటారు. అంతేకాదు భూతములను, పంచభూతాలను, వాటికి లోబడినటువంటి భూతాలను అంటే గ్రామదేవతలను వారిని ఆహ ఆరాధించేవారు వారినే పొందుతారు. కేవలము సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మను ఆరాధించేవారు వారినే పరమాత్మనే పొందుతారు అని చెబుతూ మనసు ఎటువంటి భావనలతో కూడి ఉంటుందో అటువంటి రూపాన్నే కదా పొందుతూ ఉంటుంది. కాబట్టి జనులు ఏ ఏ దేవతలను అర్చిస్తూ పూజిస్తూ భావిస్తూ ఉంటారో వారి వారినే పొందుతూ ఉంటారు. అశాశ్వతమైన వా దేవతల శరీరాలు కూడా వస్తూ పోతూ ఉండేటువంటి శరీరాలు అన్నప్పుడు ఇక్కడ ఉపాధి అన్నప్పుడు ఈ పంచభూతాలకి లోబడినటువంటిదే కదా. ఆ అశాశ్వతమైన దేవతలను పూజించేవారు అశాశ్వతత్వాన్నే పొందుతారు. శాశ్వతమైన పరమాత్మను ధ్యానించేవారైతే శాశ్వత స్వరూపాన్నే చేరుకుంటారు. కాబట్టి వారు వారు ధ్యానించే పూజించే లక్ష్య స్వరూపము శాశ్వతమా అశాశ్వతమా అని విఘ్నులు ముందుగా ఆలోచన చేయాలి. పరమాత్మ తప్ప తక్కిన వ్యక్తులు కానీ లోకాలు కానీ ఏదో ఒక కాలంలో నశించిపోయేవారే కదా. త్రిమూర్తులు సైతం కూడా ఏ విధంగా అంటే బ్రహ్మ కంటే కూడా విష్ణువు అధికంగా శరీరం ఉంటుంది, విష్ణువు కంటే శివుని శరీరం అధికంగా ఉంటుంది. కానీ సర్వము ప్రళయమైనప్పుడు సర్వ శరీరాలు ఉత్పన్నమైన ప్రతి దేహము కూడా పతనమవ్వవలసిందే కదా. అదేవిధంగా పరమాత్మను ధ్యానించేవారు శాశ్వత స్వరూపాన్నే కదా చేరుకుంటారు. కాబట్టి ఎవరు వారు ధ్యానించే పూజించే లక్ష్య స్వరూపము శాశ్వతమా ఇది అశాశ్వతమా అనే విఘ్నులు ముందుగా ఆలోచన చేయాలి. పరమాత్మ తప్ప తక్కిన వ్యక్తులు కానీ లోకాలు కానీ ఏదో ఒక కాలంలో నశించిపోయేటువంటివే కదా. దేవతలు కానీ భూతాలు కానీ సర్వులు కూడా ఉపాధిని ధరించినటువంటి వారే కాబట్టి ఆ ఉపాధి ఏ నాటికైనా సరే విలయమందిపోతుంది కదా. అలా నశించిపోవడం చేత శాశ్వతమగు స్థితిని వారు పొందజాలకనే ఉంటారు. అదే పరమాత్మ అయితే అలా కాదు. అతడు నాశరహితుడు అంటే అవినాశి, శాశ్వతుడు అంటే అవ్యయుడు, సనాతనుడు. ఆయన సృష్టికి పూర్వము, సృష్టి ప్రళయము తర్వాత కూడా ఉండేటువంటి సనాతన తత్వం. ఫలానా ప్రదేశానికి సమయానికి వశము కానటువంటి వాడు, కాలానికి దేశానికి కూడా వశపడనటువంటి వాడు. అటువంటి వానిని సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మను అర్చించేవారు, ధ్యానించేవారు నాశరహితమైనటువంటి పరమాత్మ పదమునే కదా పొందుతారు. కాబట్టి ఇదే సర్వశ్రేష్టమైనటువంటి లక్ష్యము, గమ్యము. విఘ్నులైనటువంటి వారు ఏం చేయాలి అంటే అశాశ్వతమైనటువంటి వస్తువును వారు ఎప్పటికీ వాంఛింపరు, కోరరు. శాశ్వత తత్వాన్ని కోరుకుంటారు. కాబట్టి పునరావృత్తి రహిత శాశ్వత పదవిని ఇచ్చేటువంటి పరమాత్మనే జనులందరూ కూడా ఆశ్రయించాలి, ఆయననే ధ్యానించాలి. ఏ వ్రతాలైనా నియమాలైనా నిష్టలైనా ఇతర దేవతలను ఆరాధించుట యందు ఉపయోగిస్తూ ఉన్నారు వానిని పరమాత్మను ఉపాసించుట ఎందుగా మాత్రమే వినియోగించాలి. దేవతావ్రతులు ఎలా మారాలి? ఆత్మవ్రతులుగా మారిపోవాలి. ఫలానా దేవతకు ఈ వ్రతము, ఫలానా దేవునికి ఈ వ్రతము అని చేస్తూ ఉంటారు కదా. ఏ వ్రతాలు, నియమాలు, ఏ ఉపాసనలు, ఎన్ని ధ్యానాలు, జపాలు, ప్రతిదీ పరమాత్మ తత్వంతో కూడి ఆత్మవ్రతులుగా మారిపోవాలి కదా. దేవతలను కానీ పితృదేవతలను కానీ భూతాలను కానీ ఆరాధించేవారు ఎవరైనా సరే వారు ఉపాస ఉపాసించేటువంటి ఆయా రూపాలనే పొందుతూ ఉంటారు. అదే పరమాత్మను ఆరాధించేవారు పరమాత్మనే పొందుతూ ఉంటారు. భక్తితో ఏ స్వల్ప వస్తువు ఇచ్చినప్పటికీ కూడా తాను సంతుష్టి చెందుతాను అని కదా భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు అని చెబుతూ, పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతమస్నామి ప్రయతాత్మనః. ఎవడు నాకు భక్తితో ఆకును గాని పువ్వును గాని పండును గాని జలమును గాని సమర్పిస్తూ ఉన్నాడు, అటువంటి పరిశుద్ధమైన అంతఃకరణము ఉన్నటువంటి వాని యొక్క, లేకపోతే పరమార్థాన్ని గురించి ప్రయత్నము చేసేటువంటి వాని యొక్క భక్తిపూర్వకంగా ఇవ్వబడినటువంటి ఆ పత్రాలు పుష్పాలు, పత్రం పుష్పం ఫలంతోయం, ఏది ఇచ్చినా, ఆకులిచ్చినా పువ్వులిచ్చినా ఫలాలిచ్చినా నీరిచ్చినా కూడా ప్రతి వస్తువుకి ముందు వెనుక భక్తితో కూడి ఉండాలి. అటువంటి దానిని నేను ప్రీతితో స్వీకరిస్తూ అనుభవిస్తూ ఆరగిస్తూ ఉన్నాను అని కదా పరమాత్మ తెలియజేయడం. అయితే ఇక్కడ మనకి పై ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పత్రపుష్పాదులు ఇటువంటివన్నీ కూడా పేదలకు, ధనవంతులకు, పండితులకు, పామరులకు, సర్వులకు కూడా అందుబాటులో ఉన్నటువంటి వస్తువులే. ఏంటి? ఆకులు కానీ, పువ్వులు కానీ, ఫలాలు కానీ, నీరు కానీ, ఇటువంటివన్నీ కూడా పేదవారికి, ధనవంతులకి, పండితులకు, పామరులకు, సర్వులకు అందరికీ అందుబాటులో ఉన్నటువంటి వస్తువులే. భగవంతుని యొక్క ప్రేమను, ప్రీతిని పొందడం కోసం సామాన్యమైనటువంటి వస్తువైనా సరే ప్రీతితో ఇవ్వాలి, భక్తితో సమర్పించాలి అనే అది సరిపోతుంది అనే విషయాన్నే కదా మనకి తెలియజేశారు. అయితే శక్తి లేనటువంటి వారు ఏం చేస్తూ ఉంటారు? మేము పెద్ద పెద్ద నైవేద్యాలు, గొప్పగా రుచికరంగా మధురమైనటువంటి పాయసాలతో కూడినటువంటి ఈ మిఠాయిలు, ఈ నైవేద్యాలు దైవానికి సమర్పించలేకపోయామే అని దిగులును పొందకూడ పొందనవసరం లేదు. ఎందుకు అంటే భగవానుడు భక్తిని, హృదయ శుద్ధిని ప్రధానంగా చూస్తాడే కానీ వస్తువును కాదు కదా. అలాగే వాస్తవంగా చూచినటువంటి దేవునికు ఒకానొక వస్తువు యొక్క అవసరం ఏమీ లేదు. మనం విచారించి చూసినట్లయితే దేవునికి ఇదిగో ఈ పదార్థం పట్ల ప్రీతి, ఈ పదార్థం పట్ల అప్రీతి అనేది ఉంటుందా? లేదు. భగవానుడు ఏం చూస్తాడు అంటే భక్తుని యొక్క భక్తిని, హృదయంలో ఉన్నటువంటి శుద్ధమైన చిత్తాన్ని, శుద్ధిని ప్రధానంగా చూస్తాడు. అంతేగాని భక్తులు సమర్పించేటువంటి వస్తువులనైతే కాదు. వాస్తవానికి చూచినట్లయితే దేవునికి ఒకానొక వస్తువు యొక్క ఆవశ్యకత అనేటువంటిది ఏదైనా ఉన్నదా? విచారించి చూసినప్పుడు భగవానుడికి ఈ వస్తువు అవసరం, ఈ వస్తువు అవసరం లేదు అనేది ఉన్నదా? లేదు. ఎందుకు? సర్వేక సమస్తమైన బ్రహ్మాండాలన్నీ కూడా వారి యొక్క ఉదరమునందే ఉండగా ఇంకా వారికి ఏమిటి కొరత పరమాత్మకు? అయినప్పటికీ కూడా మాలిన్యరహితమైనటువంటి మనస్సు కలిగిన వాడు ఆ ఆ విధంగా అంటే నిర్మల మనస్కులకు భగవానుడు రెండు షరతులను అంటే టూ కండిషన్స్ నియమించారు. అవి ఏమిటంటే, ఇచ్చేవాడు పరిశుద్ధుడై ఉండాలి, ఇచ్చే దానిని పరమ భక్తితో ఇవ్వాలి, హృదయములో శుద్ధత్వం ఉండాలి. ఇచ్చేటువంటి వస్తువు యొక్క విలువ కాదు, ఇచ్చేటువంటి మానసిక భావన భక్తితో నిండి ఉండాలి. అంటే మలిన చిత్తము కలిగిన వాడు ఏది ఇచ్చినప్పటికీ కూడా చివరకు రాజ్యాలు మేరు పర్వతమంత బంగారం ఇచ్చినా కూడా భగవంతుడు స్వీకరిస్తాడా? ఎప్పటికీ సాధ్యం కాదు. శుద్ధ చిత్తము కలిగినటువంటి వాడు, శుద్ధమైన చిత్తముతో ఉన్నవాడు, నిర్మలమైనటువంటి మాలిన్యరహితమైనటువంటి మనోబుద్ధి చిత్త అహంకారాలు కలిగిన వాడు కేవలము ఒక ఆకు ఇచ్చినా, పువ్వు ఇచ్చినా, పండు ఇచ్చినా, గరిటెడు నీళ్లు ఇచ్చినా కూడా మహాసంతుష్టితో పరమాత్మ గ్రహిస్తాడు. అలాగే భక్తి లేకుండా రత్న రాసులు ఇచ్చినా కూడా స్వీకరింపరు. భక్తితో చిల్లి గవ్వ ఇచ్చినా కూడా స్వీకరిస్తారు, ఆనందంతో తీసుకుంటారు. ప్రేమ కానీ భక్తి కానీ. అదే మనకు మహాభారతంలో తెలియజేసేటువంటి విషయం ఏమిటంటే, శ్రీకృష్ణమూర్తి ఆ భారత యుద్ధం జరగకుండా కౌరవులకి పాండవులకి మధ్య యుద్ధము అనేటువంటిది నివారించాలి అని రాయబారిగా వెళ్ళారు కదా. ఆ విధంగా వెళ్ళినప్పుడు దుర్యోధనుడు శ్రీకృష్ణమూర్తిని ఆహ్వానిస్తాడు తన భవనానికి విందు ఆరగించడానికి. కానీ దుర్యోధనుడికి ప్రేమ లేదు, భక్తి లేదు. మరి ప్రేమ కానీ భక్తి కానీ లేనటువంటి దుర్యోధనుని ఇంట ఆతిథ్యము అనేటువంటిది స్వీకరించాడా పరమాత్మ? లేదు, వదిలివేశాడు, నిరాకరించాడు. దయతో ప్రేమతో ఉట్టి పడుచూ ఉన్నటువంటి ఆ యొక్క మంత్రి పదవి చేసినందుకు వచ్చే జీతం మీద ఆధారపడి నీతిగా సుమనస్కంతో సౌమ్యముతో వినయముతో భక్తితో ఉండేటువంటి విదురుని ఇంటికి వెళ్ళి శ్రీకృష్ణమూర్తి ఆతిథ్యాన్ని స్వీకరించడం అనేటువంటిది మనకు మహాభారతం యొక్క ఆధారంగా సర్వులకి తెలిసినటువంటి విషయమే కదా. ఇంకా కూడా కుచేలుడు ఇచ్చినటువంటి భక్తిపూర్వకమైన పాత ముక్కిపోయినటువంటి అటుకులను కూడా పరమ ప్రీతితో తీసుకున్న సంగతి కూడా అందరికీ భాగవత ఆధారంగా మనందరికీ తెలిసినటువంటి విషయమే కదా. దీనిని బట్టి భగవంతుని యొక్క అనుగ్రహం మనుజుడిచ్చే వస్తువు యొక్క గొప్పతనంపై కానీ విలువపై కానీ ఆధారపడి ఉండదు అని, ఆయన యొక్క మనస్తత్వం మీదే ఆధారపడి ఉంటుంది అని కదా మనకు స్పష్టమవుతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ఎలాగంటే భగవంతుని యొక్క అనుగ్రహం ఆ భక్తుడిచ్చేటువంటి ఆ మనుజుడు సమర్పించేటువంటి విలువైన వస్తువు యొక్క గొప్పతనం మీద కానీ ఆ మూల్యం ఎంతో పెట్టి వెచ్చించి తీసుకొని వచ్చినటువంటి వస్తువు మీద దాని యొక్క విలువ మీద ఆధారపడి ఉండనే ఉండదు. అతను ఎటువంటి మనస్సుతో కూడి నిర్మలమైన మరి భక్తితో కూడినటువంటి మనస్సు మీదే ఆధారపడి ఉంటుంది అని కదా మనకి ఇక్కడ స్పష్టమవుతూ ఉన్నది. అయితే అతని యొక్క మాలిన్యరహితమైనటువంటి భక్తి, మురికి తత్వము, మలినము లేనటువంటి హృదయము వీనిపై ఆధారపడి ఉండదు అని, అతని యొక్క మనస్తత్వము మీదే ఆధారపడి ఉంటుంది అని స్పష్టంగా తెలుస్తుంది. అతని యొక్క నిర్మల భక్తి, నిర్మల హృదయము వీటిపైన మాత్రమే సర్వేశ్వరుని యొక్క కృప ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎంతటి కోటీశ్వరులైనా సరే, రాజాది రాజులైనా సరే, మహాపండితులైనా సరే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని కొందరు పొందలేకపోవడానికి, వారి దయకు, పరమాత్మ దయకు పాత్రులు కాకపోవడానికి, మరి చిల్లి గవ్య చిల్లి గవ్వ కూడా లేనటువంటి గోచీపాతలు ధరించినటువంటి వారు పరమాత్మ యొక్క అపారవారమైన కృపకు పాత్రులగటం అనేటువంటిది మనకు చరిత్ర యందు కనబడుతూనే ఉంటుంది. దీనికి కారణమేంటి? భక్తి, వారి యొక్క చిత్తశుద్ధి. ఈ రెండే కదా భగవంతుని యొక్క దృష్టిలో ప్రధానములు. కానీ మిగతావి వస్తువు ఎక్కువ తక్కువలు, విలువలు విలువ లేకపోవడం అనేటువంటివి కాదు కదా అని అని చెబుతూ అటువంటి భక్తితో ఇవ్వబడిన దానిని పరమాత్మ గ్రహించడమే కాదు, అనుభవిస్తాడు, భుజిస్తాడు, స్వీకరిస్తాడు అని కదా స్పష్టమవుతుంది. ఆహా, అందుకే కదా భక్తులపై భగవానునికి ఎంతటి కరుణయో చూడండి అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనీ భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.